Sir good morning sir.
Very good morning అండి. చెప్పండి సుబ్బన్న గారు.
Very good morning sir. Narayana sir బాగున్నారు సార్?
బాగున్నా, మీరు బాగున్నారు కదా?
అవును సార్, బాగున్నాను సార్, బాగున్నాను సార్. సార్ ఇప్పుడు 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 మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్లు గేరంగాలు కలిపి మనకు మొత్తం ఇప్పుడు ఎన్ని టన్నులు అయింది సార్?
చెప్పండి.
ఇప్పుడు మీకు ఎన్ని టన్నులు అయింది బత్తాయి?
అంటే సీజన్ గైరంగంగా గైర సీజన్కు నేను వాడబెట్టకుండా వచ్చినాయి.
సార్ వాడు పెట్టకుండా అంటే ఈ కాపు మీద వచ్చింది
గైరంగాల్లో తొంభై టన్నులు అయినాయి. ఇంకా మూడు నాలుగు టన్నులు కాయలు రాలిపోయినాయి. కానీ కొంచెం లేట్గా వీకినా కాయ సైజు బాగా వచ్చింది.
సార్.
అంత కాపు కాసినా సైజు కూడా ఈ శ్రేయాన్ మందులు వాడడంతో సైజు కూడా బాగా వచ్చింది. ఎక్కడ ఒక కాయ కూడా ఒక మలినం కూడా లేకుండా ఉండే.
ఉంటే సార్.
ఢిల్లీ ఢిల్లీ మార్కెట్లో టాప్ టాప్లో టాప్ రేట్ అవినాయి మనవి.
అంటే సార్ ఇప్పుడు మనకు మొత్తం అంటే గేరంగాలు వచ్చేసి తొంభై టన్నులు అయింది
గైరంగాలు తొంభై టన్నులు అయినాయి, సీజన్లు ఇరవై టన్నులు అయినాయి. కానీ సీజన్ నేను వాడుకోలే వాడకపోలే ఊరికే వచ్చినట్టు అకేషనల్గా అంతే.
అంతే సార్. సార్ ఇప్పుడు తొంభై ప్లస్ ఇది నూట పది టన్నులు అయింది సార్.
అన్నీ కలిపి నూట పది టన్నులు అయింది
ఎన్ని మొక్కలు సార్ మనవి మొత్తం?
మనవి. లాస్ట్ నవంబర్కు ఎనిమిది ఏడు వెళ్ళిపోయి ఎనిమిది పడింది.
ఏడు ఏడు సంవత్సరాలు
మొక్కలు ఏడు వందల పది చెట్లు ఉన్నాయి.
ఏడు వందల పది మొక్కలు నూట పది టన్నులు.
నూట పది టన్నులు ఎనిమిదో సంవత్సరం పడింది.
సార్ ఇప్పుడు వ్యాపారస్తులు మీ తోటకు వచ్చినప్పుడు సరుకు అంటే రేటు పెట్టేటప్పుడు ఏమన్నా అంటే కాయ కాయ ఏమన్నా క్వాలిటీకి ఏమన్నా రేటు పెంచి పెట్టినారా సార్?
క్వాలిటీలో నెంబర్ వన్ అంటే మంది సూపర్ ఉండే, సూపర్లో సూపర్ ఉండే కాయ.
సార్ సో
అసలు నా దగ్గర నేను కొన్ని ఫోటోలు తీసుకుంటే బండి కాయలు వీగేటప్పుడు అట్లాంటివి అవి కూడా ఉన్నాయి ఇప్పటికి కూడా నా దగ్గర.
సార్ సార్ అవి కూడా పంపించండి సార్ ఒకసారి ఫొటోస్.
నీకు పంపిస్తాను అండి.
సార్ ఇప్పుడు మీరు అంటే గత అంటే మీరు ఇంతకు ముందుతో పోల్చుకుంటే అంటే ఇంతకుముందు అంటే మీరు బత్తాయి మొక్కలకి ఇప్పుడు బత్తాయి మొక్కలకి అంటే తోటలో ఏమన్నా అంటే శ్రీయాన్ మందులు వాడుతున్నప్పుడు
చాలా డిఫరెన్స్ అండి, చాలా డిఫరెన్స్.
చాలా డిఫరెన్స్ అంటే
నేను నేను ఊరికే చెప్పడం లేదు, యాక్చువల్గా నేను వాడినాను.
సార్
ఈ కాపుకు చాలా డిఫరెన్స్, చాలా బాగుంది కాయ, కాపు అట్లే వచ్చింది.
సార్
కొంచెం మనం చేసుకుంటే విధానం కూడా ఉంటుంది కదా, ఎప్పుడు చెప్తే అప్పుడు కొట్టుకొని అది ఏదైనా చేసుకుంటే కరెక్ట్గా ఉంటాయి.
కరెక్ట్గా ఉంటుంది అంతేలే సార్. సార్ ఏదైనా అంటే బత్తాయిలు అనేది మా అంటే రికార్డే ఏడు వందల పది మొక్కలకి
నా అందరూ మా సైడ్ మా ఏరియా వాళ్ళంతా చాలా రికార్డ్ అబ్బా, నువ్వు ఎట్లా పండించినావు, ఏ మందులు ఇచ్చినావు అని నన్ను అడుగుతారు. అది ఏమని
ఏదైనా సరే అంటే రైతులు అందరూ వాడుకోదగ్గ మందులు అంటారు శ్రీయాన్ కంపెనీ మందులు.
మందులు వాడు ఎవరైనా వాడొచ్చండి.
ఓకే
శ్రేయాన్ కంపెనీ మందులు ఎవరైనా వాడొచ్చు. దాన్ని పర్ఫెక్ట్గా మీతో కన్సల్ట్ అయ్యి మీరు ఎట్లా చెప్తే అట్లా వాడితే ఒక సంవత్సరం ఒక ఆరు నెలలు చెట్లు చేంజ్ అవుతాయి.
సార్ తప్పకుండా సార్, తప్పకుండా సార్.
ఏ క్రాప్ అయినా ఏ చెట్లు అయినా ఏవైనా దేనికైనా బాగా పనిచేస్తుంది శ్రేయాన్ కంపెనీ.
సో
నేను ఇంతకుముందు ఎనిమిది సంవత్సరాల నుంచి ఆరేళ్ళు వాడిన వేరేటివి, రెండు సంవత్సరాలే మీ మీ శ్రేయాన్ కంపెనీ వాడబట్టి
సార్ ఓకే సార్, అందులోనే మా రికార్డు స్థాయి పంట తీయగలిగినారు.
నేను అసలు రికార్డు స్థాయిలో వచ్చింది మాకేం పంట.
Thank you sir Maddineni Narayana Swamy గారు. సో మీకు.
ఓకేనండి.